Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇంట్లోనే ఎంతో ఈజీ అండ్ హెల్తీగా కస్టర్డ్ ఐస్ క్రీమ్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. బయట ఎక్కడా కొనే అవసరం లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఈ ఐస్ క్రీమ్ రెసిపీని అయితే ఈజీగా చేసుకునేయచ్చండి. ఒక పీస్ అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత క్రీమీ టెక్స్చర్గా వచ్చిందో ఐస్ క్రీమ్ అయితే. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఉందో కస్టర్డ్ ఐస్ క్రీమ్ అయితే. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ సమ్మర్లో పిల్లలు ఎక్కువ అడిగే రెసిపీ అండి ఇది, కస్టర్డ్ ఐస్ క్రీమ్ రెసిపీ. ఈ సమ్మర్లో ఏదైనా చల్ల చల్లగా తినాలనిపిస్తే ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ కూడా సింపుల్గా చేసుకుండేయచ్చండి ఈ రెసిపీని అయితే. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. కస్టర్డ్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకునే దానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయి చూడండి. ఇది కొంచెం చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ మీగడని అంతా కలుపుకొని కుక్ చేసుకోవాలి. కొంచెంసేపు కుక్ అయిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి కస్టర్డ్ పౌడర్. ఈ కస్టర్డ్ పౌడర్లో కొంచెం పాలనేసి కలుపుకోవాలండి. ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న ఈ కస్టర్డ్ పాలని ఈ బాయిల్ అయ్యే పాలల్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ అయితే కుక్ అయిపోయింది. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇది కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలండి. చూడండి, ఐస్ క్రీమ్ మిక్స్చర్ అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. చూడండి, ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి.
ఆ తర్వాత ఇందులో fresh cream half cup add చేసుకోవాలండి. ఆ తర్వాత వెనిలా ఎసెన్స్ ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ మిక్స్చర్ని మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి ఐస్ క్రీమ్ మిక్స్ని. ఇలాంటిది ఒక బాక్స్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి ఐస్ క్రీమ్ మిక్చర్ని. ఇందులోకి మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే టూటీ ఫ్రూటీని యాడ్ చేస్తానండి. ఇలా వేసుకున్న తర్వాత బాక్స్ని బాగా క్లోజ్ చేసి ఓవర్ నైట్ అంతా ఫ్రీజ్ చేసుకోవాలండి. లేకపోతే ఎయిట్ అవర్స్ అన్నా ఫ్రీజ్ చేసుకోవాలి. అప్పుడే మన కస్టర్డ్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. ఓవర్ నైట్ అంతా ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ని తీసుకుందామండి. ఇలా వాటర్లో డిప్ చేసుకొని ఐస్ క్రీమ్ని తీసుకోవాలి. ఇప్పుడు వాటర్లో నుంచి తీసి ఐస్ క్రీమ్ని డిమోల్డ్ చేసుకుందామండి. బాక్స్ని ఓపెన్ చేసి చూడండి, ఐస్ క్రీమ్ అయితే ఎంత బాగా సెట్ అయిపోయిందో. సైడ్స్ని అయితే లూజ్ చేసుకోవాలండి. సైడ్స్ లూజ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసుకుందామండి ఐస్ క్రీమ్ని. ఇలా ట్యాప్ చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఐస్ క్రీమ్ని ఇలా డిమోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఇంట్లోనే కస్టర్డ్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేనండి, ఈ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.